సో ఈరోజు మీ అందరికి ఒక ట్రెజర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇదైతే నాకు ట్రెజర్ అనే చెప్తాను. దాంతోపాటు ఇదిగోండి, దీంట్లో గోల్డ్ ఉందన్నమాట. మేము గోల్డ్ మైన్కి వెళ్ళినప్పుడు మైనింగ్లో దొరికిన గోల్డ్ అనమాట ఇది మాకు. ఆ లోపల కనిపిస్తుందా గోల్డ్? ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కదా, సో నాకు ఇది గుర్తొచ్చింది, ఒక 1 గ్రామ్ అయినా గోల్డ్ అవుతుందా లేదా అని. అప్పుడు మేము ఒక $200 అనుకుంటా స్పెండ్ చేసి గోల్డ్ మైనింగ్కి వెళ్ళాము మా ఫ్యామిలీ అంతా. అప్పుడు ఇవి వచ్చినాయి మైనింగ్లో, ఇవి దొరికాయి మాకు. ఎందుకో సీడ్స్ చూస్తూ ఉంటే దొరికాయి, ఇవి కనిపించాయి. ఎన్ని ఉన్నాయి? 4 బాటిల్స్, 4 బాటిల్స్ ఉన్నాయి. మేము నలుగురం కదా, 4 బాటిల్స్లో గోల్డ్ వచ్చింది. వీటన్నిటిలో గోల్డ్ ఉంది. ఒకసారి చూద్దాం ఎంత గోల్డ్ అవుతుందో. ఇవి నేను కొలరాడో నుంచి తీసుకొచ్చాను. ఇవన్నీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, సో ఇవన్నీ నాట్లు పెడదామని బయటికి తీసా. ఇవి ఇక్కడ మనకి వాల్మార్ట్లో కానీ ఎక్కడైనా సరే ఇవి దొరుకుతూ ఉంటాయి. ఒక్కొక్కటి ఇదొకటి, ఇవి కూడా కనిపిస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇవైతే మీకు తెలిసిందే. ఇవి చూడండి, ఇవే మొక్కలు ఇప్పుడు మన ఇంట్లో పెరుగుతున్నాయి వెనక బ్యాక్ యార్డ్లో. ఇంకా పువ్వు అయితే రాలేదు. కొలరాడోలో బొటానికల్ గార్డెన్కి వెళ్ళా. ఆ గార్డెన్లో అసలు ఫ్లవర్స్ ఉన్నాయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అసలు చాలా చాలా నచ్చాయి నాకైతే. నాకు అక్కడ నుంచి రాబుద్ది కాలే. ఇగోండి, ఇవి పాపీస్, ఐస్లాండ్ పాపీ. అయితే ఓల్డ్ సీడ్స్, అదే జీనియా ప్లాంట్స్ అంటారు కదా అవి. సో ఇప్పుడు మనము, నేను ఈ గోల్డ్ ఇవి ఓపెన్ చేస్తున్నా. సో ఇప్పుడు అక్షయ తృతీయ వస్తుంది కదా, ఈ గోల్డ్ వాడేద్దామని, ఏమైనా చేయించుకుందాం నగ నట్రా అని గోల్డ్ తెస్తున్నా దీంట్లో నుంచి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? తునకలు ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఒక 1 గ్రామ్ అవ్వకుండా ఉంటాయా? అయితే బాగానే చూస్తే మీకు మొత్తం వేసి చూపిస్తా. అప్పుడు ఈ గోల్డ్ మైన్లో అయితే ఎంత టైం స్పెండ్ చేసామో, లోపల కేవ్స్లోకి వెళ్ళి మరీ చూసొచ్చామన్నమాట. ఏంటి సంగతి, ఎలా గోల్డ్ మైనింగ్ చేస్తారో. కానీ చాలా బాగుండే, పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. భలే జాగ్రత్తగా వేశారు. దీంట్లో వాటర్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు గోల్డ్ 1,00,000 రూపాయలకి టచ్ అయింది. ఇది ఒక గ్రామ్ వెళ్ళినా కూడా ఏమంటారు డబ్బులే. అయ్యో రేకులు లక్కున్నాయి. ఇదిగోండి, అంతే, జస్ట్ రేక్ లాగా ఉంది ఇది, గోల్డ్ రేక్. ఇదిగోండి కనిపిస్తుందిగా. ఆ మైనింగ్ చేసేటప్పుడు నాకు ఈ గోల్డ్ తునకలు కనిపించగానే నేను ఎంత థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యానంటే అక్కడ, ఓ నాకు మస్తు దొరికిపోయినాయి గోల్డ్ అని చెప్పేసి చాలా గ్రేట్గా ఫీల్ అయ్యా. సో మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా వీటిని నేను. బాగానే ఇవన్నీ అతుక్కుపోయాయి. అంతేనండి, ఏం లేదు అసలు, బరువు కూడా లేదు, అది గోల్డ్ రేకులు లక్కున్నాయి అంతే. సౌండ్ వస్తుందా మీకు? ఇది చేతికి అతుక్కొని ఉన్నాయి. మేము అట్లా మాకు దొరికిన ఆ గోల్డ్ని మైనింగ్ వాళ్ళు ఇలా చిన్న చిన్న బాటిల్స్లో వేసి ఇచ్చారనమాట. సో మాకు గోల్డ్ మైన్లో దొరికిన బంగారం మొత్తం ఇది. ఇది ఒక 1 గ్రామ్ అయినా అవుతుంది అంటారా? నేను చూస్తా ఇప్పుడు దీని బరువు అంతా.
ఇదిగోండి గోల్డ్ మైన్లో నుంచి బయటకు వచ్చిన బంగారం ఇవి. సో ఇది స్వచ్ఛమైన 22 క్యారెట్స్ గోల్డ్, కల్తీ లేకుండా మైన్స్లో మాకు దొరికిన గోల్డ్ అనమాట. ఈరోజైతే తీసా, దీన్ని ఏం చేయాలో తెలీదు, అంటే ఇంకా గోల్డ్ షాప్లో ఇవ్వడమే. సో మళ్ళీ దీంట్లోనే పెట్టేసి మూత పెడుతున్నా. అసలు చూస్తాను ఏం చేయాలో దీన్ని, గోల్డ్ షాప్కి తీసుకెళ్ళి చూడాలి అసలు ఏమంటారు దీన్ని తీసుకెళ్ళిస్తే అని. ఇలాంటివి చేసినప్పుడు చాలా ఫన్ అనిపించే, నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది. నేను ఎప్పుడు టీవీలలో సినిమాలలో గోల్డ్ మైనింగ్ చూడటం కానీ రియల్గా ఎప్పుడు చేయలేదు, చూడలేదు. సో ఫస్ట్ టైం వెళ్ళి అలాంటివన్నీ చేస్తుంటే నాకు చాలా సరదాగా అనిపించింది. ఇక మా పిల్లలు అయితే అసలు ఎంజాయ్ చేశారు. సో ఇప్పుడు మనం ఈ సీడ్స్ అన్నీ కూడా వేసేద్దాము. వెదర్ చాలా బాగుంది. ఈ ప్లాంట్స్కి మాత్రం బీస్ చాలా వస్తాయి. ఇంతకుముందు కూడా నా ఇంట్లో ఉంటుండే ఈ మొక్కలు. సో ఈసారి సీడ్స్ మనకు వచ్చేసాయి, అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇవి పెడతాము.
ఇలా వెదర్ చల్లగా ఉన్నప్పుడు మీరు ఇలా సీడ్స్ పెట్టారంటే, మరీ చల్లగా కాకుండా, ఈరోజు బాగానే ఒక 20 డిగ్రీస్ అలా ఉంది. అంటే స్ప్రింగ్ సీజన్ కదా, విత్తనాలు చాలా చక్కగా జర్మినేట్ అవుతాయి. సో మనం ఇప్పుడు ఈ 4 పాట్స్లో వేసి పెట్టాము. ఇవి తీసేద్దాం. ఇవి జర్మినేట్ అయ్యాక చూపిస్తాను మీకు నేను. దీనిపైన ఇప్పుడు సాయిల్ ఒక లేయర్ వేస్తాను. ఎప్పుడైనా సరే బొటానికల్ గార్డెన్స్కి అట్లా వెళ్ళినప్పుడు మాత్రం అసలు అక్కడ మంచి మంచి కలెక్షన్ ఉంటాయి. సీడ్స్ అయితే వెరైటీ వెరైటీ ఫ్లవర్స్ ఉంటాయి. నేను ఎప్పుడు వెళ్ళినా ఇవన్నీ కొనుక్కొస్తూ ఉంటాను. దీంట్లో కొన్ని పెరెనియల్స్ ఉన్నాయండి, అవి ఎవ్రీ సీజన్కి అవే వచ్చేస్తాయి. సో let's see, ఇవన్నీ పెద్దగా అయ్యాక అప్డేట్స్ ఇస్తాను మళ్ళీ. ఇప్పుడు వర్షం పడబోతుంది ఇంకొంచెం, అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ 30 మినిట్స్లో రెయిన్ ఉంది ఇక్కడ. సో అందుకే వాటర్ వేయట్లేదు. ఇవి పక్కన పెట్టేద్దాం, ఇవి వేరే దానికి వచ్చేస్తాయి. సో మీకు ఒక స్పెషల్ మొక్క గురించి చెప్పాలి. అదేంటంటే గిలోయి అన్నమాట. నా దగ్గర ఒక 3 ఇయర్స్ నుంచి గిలోయి మొక్క ఉంది. లాస్ట్ ఇయర్ వింటర్ ఫ్రాస్ట్కి నేను లోపల పెట్టడం మర్చిపోయాను, సంథింగ్ ఏదో జరిగింది. ఆ మొక్క అంతా చనిపోయింది. చాలా పెద్ద మొక్క చనిపోయింది. గిలోయి మొక్క నేను లాస్ట్ ఇయర్ అన్నీ కట్ చేసి, నేను ఇంట్లో యజ్ఞం చేస్తాను, ఆ యజ్ఞం కోసం అనేసి ఈ ముక్కలన్నీ దాచిపెట్టుకున్నా ఎండబెట్టడానికని. సో ఇవి పక్కన పెట్టేసా, ఇవన్నీ ఎండబెట్టడానికని పక్కన పెట్టేసా. ఇవి పెట్టిన తర్వాత ఈ గిలోయి మొక్క మొన్న వింటర్లో లోపల పెట్టడం మర్చిపోయాను. వింటర్ ఫ్రాస్ట్కి నా అక్కడ భూమిలో ఉన్న మొక్క అంతా చనిపోయిందనమాట. చనిపోతే నేను ఎంత గిలగిలా కొట్టుకున్నానంటే, అయ్యో ఈ మొక్క ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది, ఎందుకంటే గిలోయి మొక్క చాలా ఎక్స్పెన్సివ్ ఇక్కడ.
అందులో అసలు ఈ మొక్క దొరకడమే చాలా ఎక్కువ. ఎక్కడైనా బయట దొరికితే మీరు కొని పెట్టేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. ఎందుకంటే ఇది ఫీవర్ ఉన్నా, కోల్డ్ ఉన్నా, కాఫ్ ఉన్నా, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది ఒక ఆయుర్వేద మొక్క అన్నమాట. ఊర్లలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటుంది. సో అలాంటి ఈ మొక్క నాకు ఇక్కడ దొరికిందనమాట, నేను తీసుకున్నాను. సో లాస్ట్ ఇయర్ చనిపోతే మొన్న వింటర్కి చనిపోయింది. అంతకుముందు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, సరే ట్రై చేద్దాము వస్తే వచ్చింది అని ఈ కొమ్మలన్నీ వాటర్లో సోక్ చేసి ఇలా నాటు పెట్టానండి. అంతే, ఇగో చిగురేసుకుంది. అసలు నాకు ఎంత హ్యాపీ ఉందంటే నాకు ప్రాణం లేసి వచ్చినట్లయింది. ఈ మొక్క నిజంగా చాలా హెల్ప్ చేస్తుందండి. ఈ గిలోయ్ మొక్క చాలా అద్భుతమైన మొక్క. దీన్ని పౌడర్ చేసుకొని నేను బాడీకి, హెయిర్కి అన్నిటికీ వాడతానండి. ఇది మన ఊర్లో ఎక్కడంటే అక్కడ పెరుగుతూ ఉంటుంది, విలేజెస్లో. అలాగా ఆయుర్వేదంలో ఇది ఒక శ్రేష్టమైన మొక్కగా దీనికి పేరు ఉందన్నమాట. అలాంటి ఈ మొక్క అయ్యో నేను చేతులారా పాడు చేసుకున్నానే, చనిపోయిందే, ఎలాగా ఎలాగా అని చెప్పి. కానీ ఎప్పుడో కొన్ని నెలల ముందు కొమ్మ అండి. అసలు ఈ కొమ్మ చనిపోదు, మీరు కట్ చేసి పెట్టుకున్నా కూడా దీంట్లో ప్రాణం ఉంటుంది. మీరు ఒక చల్లటి అంటే రూమ్ టెంపరేచర్ ప్లేస్లో పెడితే ఇక్కడ లోపల ఉన్న ప్రాణంతో ఎక్కడో అక్కడ కొమ్మ పుట్టుకొచ్చేస్తుంది అనమాట. నేను ఎంత సర్ప్రైజ్ అయ్యానంటే, కొన్ని మొక్కలు అసలు మనం కట్ చేస్తే చనిపోతాయి కదా, ఇది కొన్ని నెలలు కట్ చేసిన తర్వాత కూడా ఇది నేను నాటు పెడితే దీంట్లో నుంచి ప్రాణం పుట్టుకొచ్చింది. నాకు ఇది గార్డెన్ బ్లెస్సింగ్ అనే చెప్తాను నేను. అది బ్రతకడము నా అదృష్టం అని నేను చెప్తాను. సో ఇంకా ఇప్పుడైతే నేను ఒక లెసన్ లెర్న్ చేశాను, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలనే విషయం కూడా అర్థమైందనమాట. సో సంతోషం అనిపించింది అలా చూడగానే, చాలా చాలా సంతోషం అనిపించింది. హోప్ఫుల్లీ ఈ కొమ్మలలో నుంచి కూడా వస్తే బాగుంటుంది కొత్త చిగురు, చూడాలి. నాటైతే పెట్టాను, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఈ కొమ్మ చనిపోతుంది అని నేను అనుకోలేదు. కానీ చనిపోయిన కొమ్మలో నుంచి కూడా జీవం పుట్టుకొచ్చింది అంటే అసలు ఈ మొక్క మన కోసమే బ్రతికింది. ఈ మొక్క నిజంగా మనిషి చచ్చినా వేస్టే, బతికినా వేస్టే, కానీ ఈ మొక్కలు వల్ల చాలా ప్రాణకోటి బ్రతుకుతుంది అని నేను అనుకుంటాను. సో యా, గిలోయి మొక్క మీకు చుట్టుపక్కల ఎక్కడైనా దొరికినా స్టోర్స్లో అయితే అమ్ముతూనే ఉన్నారు, కానీ ఏ టైంలో అమ్ముతారో మనకు తెలియదు కదా. సో మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా దూరంగా ఉంటుంది. సో ఫింగర్స్ క్రాస్, ఈ మొక్క పెద్దగా అవ్వాలి, పెరగాలి అని కోరుకుంటున్నా. చూద్దాం, let's see.